ఒక రాజ్యంలో ఒక యువకుడు నష్టజాతకుడని, వాడి మొహం చూస్తే మంచిది కాదని, వాడు ఎదురొచ్చినా మంచిది కాదని దూషించి జనాలందరూ తీసుకెళ్లి రాజు దగ్గర నిలబెట్టి అతనికి తగిన శిక్ష విధించమని కోరారు. ఇది ఎంతవరకు నిజమని రాజు పరీక్షించాలనుకుని ఆ రోజు రాత్రి ఆ పిల్లవాడిని తన గదిలోనే నిద్రించమని సలహా ఇచ్చాడు. ఉదయం నిద్రలేచిన రాజు ఆ యువకుడిని చూచి కాలకృత్యాల కోసం వెళ్ళగా రాజు కాలికి గాయమయ్యి రక్తం కారసాగింది. ఇది నిజమే అని నమ్మిన రాజు భటులను పిలిచి అతన్ని ఉరి తీయమని ఆజ్ఞ ఇచ్చాడు. అమలు జరుగుతుండగా ఉరిశిక్ష ఆ యువకుడు ఇలా అన్నాడు, నాకంటే నష్టజాతకుడు పక్కనే ఉంటే నన్ను ఉరి తీస్తున్నారు, ఇది ఎంతవరకు సబబని అమాయకంగా అడిగాడు. నీకంటే నష్టజాతకుడు ఎవరున్నారని అడగగా రాజు నా మొహం చూస్తే కేవలం దెబ్బ తగిలింది, కానీ నేను రాజు మొహమే చూశాను ఉదయం లేచి, నాకు ఉరిశిక్ష పడిందే, ఇప్పుడు చెప్పండి మా ఇద్దరిలో ఎవరు నష్టజాతకులని ప్రశ్నించాడు. కాబట్టి నింద పెట్టడం చాలా ఈజీ, కానీ దానిని మోయడం అనేది ఎంత కష్టం అది మోసేవాడికే తెలుస్తుంది.